We can.
డే, నువ్వేమైనా ప్లాన్ చేస్తే ఇప్పుడే చెప్పు. పెద్ద రొమాంటిక్ బాయ్ ఫ్రెండ్ లాగా సర్ప్రైజ్ ప్లాన్ చేయకు.
నేను చూసుకుంటా.
ఓకే, బట్టలు చూడ్డానికి ఇంత దూరం రావాలా?
మూసుకొని వేసుకో. 20 feet.
ఏంటైతే ఇప్పుడు ఏం చేయాలి? దేనికి ఇదంతా?
సరస్వతి, కుల్దీప్ నుంచి ఇన్ఫర్మేషన్ లాగాలంటే release him.
Okay Jai.
Guys, these are senior Arjun.
Hi, I'm Kamal.
Meet and greet time లేదు. బతి బయటపడితే మళ్ళీ కలుద్దాం. Get in. What's the mission?
Abdul Rahman last seen coordinates Imphal కి 5 kilometers radius దొరికాయి senior. You have to stop him.
Ray, 5 kilometers రేడియసా? రే, ఇంత తక్కువ టైంలో ఎలా పట్టుకుంటారా?
మనకి వేరే ఆప్షన్ ఉందా?
లేదు లేదు, ఆప్షన్ లేదు. కానీ మన దగ్గర టెక్ సపోర్ట్ లేదు.